జై భీమ్ మిత్రులారా, ఈరోజు మన మధ్యలో saraiah గారు BSP సీనియర్ నాయకులు హన్మకొండ, గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి బహుజన్ సమాజ్ పార్టీలోనే వండుకుంటా ఇప్పటిదాకా వచ్చారు. కొన్ని విషయాలు ఆయన అనుభవపూర్వకంగా అసలు ఎందుకు పార్టీలోకి వచ్చారన్న విషయం కొన్ని విషయాలు అడిగి ఆయన ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై భీమ్ సార్.
జై భీమ్. BS news.
Okay okay, thank you sir, thank you. ఇప్పుడు మీ నేపథ్యం ఏంటి సార్?
నా నేపథ్యం నేటివ్ అడవి మల్లంపల్లి. మా ఫాదర్ సేసింది విలేజ్ సర్వెంట్.
ఓకే,
నేను నా చిన్నతనంలో ఒక మారుమూల అడవి ప్రాంతంలో ఉన్న సందర్భంగా మా ఫాదర్ సేసిందిగా ఉండి నన్ను ఏదైతే వారు పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి ఆ చేసింది పంచనామా చేసేటప్పుడు మరి అక్కడ పంచనామా చేయాలంటే చదువుకున్న వ్యక్తి కావాలని అడిగినప్పుడు, ఫాదర్ని అడిగినప్పుడు మా బాబు 7వ తరగతి చదువుతాడంటే అప్పుడు ఆ పోలీసు కానిస్టేబుల్ రాయించడానికి నన్ను పిలిచినప్పుడు అతను అక్కడున్న డాక్ బంగ్లాలో ఇన్వైట్ చేసి కుర్చీలా కూర్చుండబెట్టారు. అప్పుడే మా ఫాదరు ఇటు చదువుకుంటే ఇంత జ్ఞానవంతులవుతారు, రెస్పెక్ట్ ఇస్తారని ఆ రోజు మా ఫాదరు చదువుకోవడానికి నన్ను వరంగల్ పంపించడం జరిగింది.
ఏం చదువుకున్నారు సార్? ఎక్కడ చదువుకున్నారు?
నా బాల్యము 7వ తరగతి వరకు మిడిల్ స్కూలు మల్లంపల్లిలో, ఆ తర్వాత హనంకొండ మల్టీపర్పస్ హై స్కూల్లో జూనియర్ కాలేజ్లో 8th to 10th వరకు, అదేవిధంగా జూనియర్ కాలేజ్ హాస్టల్స్లో ఉండి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్కాలర్షిప్స్, అదేవిధంగా హాస్టల్స్ ఇవ్వడం వల్ల డిగ్రీ లెవెల్ ఆర్ట్స్ కాలేజీలో చదువుకున్నాను.
ఏం జాబ్ చేశారు? జాబ్
నేను అప్పుడు ఇది SC/ST reservation మీదనే పోస్టల్ డిపార్ట్మెంట్లో మిత్రులు, హాస్టల్ మిత్రుడు PNTకి అప్లై చేసినప్పుడు మెరిట్ మీద నాకు పోస్టల్ అసిస్టెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో జాబ్ వచ్చింది.
ఇప్పుడు సార్ మీరు BSPలో గత కొంతకాలంగా చూస్తున్నాము. అసలు BSP పార్టీలోకి ఎందుకు రావాలనిపించింది? అసలు BSP పార్టీలో ఏముందని మీరు ఉంటున్నారు ఇంతకాలం?
బహుజన్ సమాజ్ పార్టీలోకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆర్పిఐ స్థాపించిన తర్వాత, నేను బాబాసాహెబ్ అంబేద్కర్ హిస్టరీ చదివిన తర్వాత మరి అతని యొక్క కష్టాలు, తర్వాత రాజ్యాంగం కల్పించిన దానికి బహుజనులకి రాజ్యాధికారం రావాలని 1986-87లో మాన్యవర్ కన్షీరామ్ గారు ఒక పెద్ద మీటింగ్ పెట్టిండు, BSP మీటింగ్ వరంగల్లో. అప్పుడు నేను పోస్టల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నప్పటికీ మరి రిజర్వేషన్ ఫలాలు అనుభవించిన వాళ్ళందరూ అక్కడ ఆ రోజు రావడం జరిగింది ఎంప్లాయీస్. అప్పటి నుంచే బహుజన్ సమాజ్ పార్టీ అంటే నా యొక్క అభిమానం ఏర్పడింది.
ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీలో మీరు ఎప్పుడైనా పోటీ చేసిరా?
After retirement, post master Kakatiya యూనివర్సిటీలో రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత బాబాసాహెబ్ మార్గం లోపల బహుజన్ సమాజ్ పార్టీలో చేరాలని ఏదైతే బాంసెఫ్గా ఉన్నప్పుడే బహుజన్ సమాజ్ పార్టీకి కంట్రిబ్యూషన్ ఇచ్చిన వాడిని, మరి BSPలో చేరిన తర్వాత 1900 ఫస్ట్ లాస్ట్ 2019లో ఏప్రిల్లో అప్పుడు రాష్ట్ర కమిటీ BSP నుంచి నాకు ఎంపీగా పోటీ చేయమని బీఫామ్ ఇచ్చింది.
ఓకే సార్, ఇప్పుడు మీరు మొన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా ఇళ్ళకి వచ్చి తర్వాత వెళ్ళిపోయిండు. ఎందుకంటే బహుజనులు నన్ను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారనే కారణం మీద పోవచ్చు, లేకపోతే ఎనీవే ఏదన్నా కారణం మీద ఆయన పోవచ్చు. అయినా కానీ మీరు ఇదే పట్టుకొని ఉండడానికి గల కారణం ఏంటి? అంటే ఇంతకాలం మీరు ఇదే పార్టీని
భారతదేశ రాజకీయాలలో చూస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో కేవలం మాన్యవర్ కన్షీరామ్ నాయకత్వంలో బహంజీ కుమారి మాయావతి గారు ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి అయ్యి, మరి బాబాసాహెబ్ ఏదైతే రాజ్యాధికారం ద్వారానే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని ఉత్తరప్రదేశ్లో కుమారి మాయావతి గారు 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యి అక్కడ భారతదేశ జనాభాలో బహుజనులకు ఎవరి వాటా ఎంతో వారందరికీ ఫలాలు అందించింది. అదేవిధంగా కొన్ని లక్షల భూములు కూడా రాజ్యాధికారం ద్వారా డిస్ట్రిబ్యూట్ చేసింది. కాబట్టి మిగతా కాంగ్రెస్ పార్టీ కానీ మనువాద పార్టీలు ఏవైనా ఆధిపత్య వర్గాల వారి బహుజనులను దోపిడీ చేసే స్వభావం ఉన్నాయి కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్న సమానమైన సోషలిస్ట్ రాజ్యం స్థాపిస్తుందని బీఎస్పీని
ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా చూసారు.
కంటిన్యూ అవుతున్నా.
అసలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో బాగుందా మీకు? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత బాగుందా?
టీఆర్ఎస్ ఏదైతే మనువాద పార్టీగా అతను బహుజనుల అది బహుజన తెలంగాణ అనుకుంటా భౌగోళిక తెలంగాణ ఆంధ్ర ఆధిపత్య వర్గాలకు అందరినీ ఏకం చేసి దళితుడే ముఖ్యమంత్రి అని తనే దళితులను చూయించుకుంటా దళితుల యొక్క అనైక్యతను చూసి తనే ముఖ్యమంత్రి అయి తన యొక్క కుటుంబ పరిపాలనే చేసి చంద్రశేఖరరావు వారి యొక్క బాగోగులు చేసి మిగతా బలహీన వర్గాలను ఒక బానిసలుగా చూసిండు. కాబట్టి కాంగ్రెస్ అనేది అంటే మొదటి నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ను ఎన్నో అవమానాలకు గురి చేస్తూ మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ జ్ఞానాన్ని వేదికగా చేసుకొని ఎస్సీ ఎస్టీ వాళ్ళను ఓటు బ్యాంక్గా చూసుకున్న కాంగ్రెస్ పార్టీ అది కూడా టీఆర్ఎస్ కన్నా ఏమి అంత గొప్పతనం కాదు. కానీ ఏదైనా బహుజన్ సమాజ్ పార్టీ
ఇప్పుడు ఈ 8 నెలల పరిపాలనలో కాంగ్రెస్ పరిపాలన ఏ విధంగా ఉందని మీరు భావిస్తున్నారు?
ఆ రోజు ఆధిపత్య వర్గం వెల్మ పార్టీ, అతను కుటుంబ పరిపాలన. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ఆధిపత్య రెడ్డి పరిపాలన. ఒక పైకి మాత్రము ప్రజాస్వామ్యం అనుకుంటేనే మరి బహుజనులకు కావాల్సిన అందిస్తలేదు. కాబట్టి కొంత వెసులుబాటు అయితే టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ తీసుకున్నట్టే ఉన్నది. కానీ అంతిమంగా కాంగ్రెస్ కూడా ఆధిపత్య వర్గాలకే ప్రాతినిధ్యం వహిస్తుంది.
ఇప్పుడు 5 గ్యారంటీలు అన్నాడు. 5 గ్యారంటీలలో రుణమాఫీ కానీ, బస్సు కానీ, తర్వాత ఇది కరెంటు బిల్లు కానీ, ఇలాంటి కొన్ని ఫ్రీ ఇవ్వడం అనేది జరిగింది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఉచితాలు అనేది ఆ గ్యారంటీల పేరు మీద మరి ఒక బస్సు ప్రయాణంలో ఎవరైతే బిలో పావర్టీ లైన్కి ఇవ్వకుండా అందరికి ఇచ్చి ఓటు బ్యాంక్ కొరకే చేసిండు. తర్వాత రుణమాఫీ కూడా పూర్తిగా జరగలేదు. ఆ గ్యారంటీలు అయితే ఇప్పటి వరకు ఏం పూర్తి అమలు కాలేదు.
కొన్ని కొన్ని ఇప్పుడు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు కదా, అంటే కొంతవరకు అయినట్టే కదా.
కొంతవరకంటే వాళ్ళు అనుకున్న గ్యారంటీలను 100% చెప్పే కాడ ఓ 10% ప్రజల మీడియాలో ప్రచారమే ఎక్కువ ఉంది.
ఇప్పుడు వర్గీకరణ మందకృష్ణ గారు తీసుకొచ్చిండు, ఎస్సీల లోపల వర్గీకరణ రావాలని గత 30 సంవత్సరాల నుంచి తీసుకొచ్చింది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
బాబాసాహెబ్ అంబేద్కరు ఎస్సీ ఎస్టీలను ఒక షెడ్యూల్ పట్టికలో పెట్టి వీళ్లకు రాజ్యాధికారం రావాలి, వీరంతా ఐక్యంగా ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకొచ్చిన మార్గంలో బహుజన్ సమాజ్ పార్టీ నడుస్తుంది. మరి మందకృష్ణ మాదిగ గారు ఇక్కడ ఉన్న తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాలలే ఎక్కువ ఉన్నారని, మాదిగలు తక్కువ ఉన్నారని, ఎవరి వాటా వారికి కావాలని ఒక వర్గీకరణ సిద్ధాంతం కొంత ఆధిపత్య వర్గాల కన్సర్న్లు ఏర్పడ్డ వర్గీకరణ సమితి మందకృష్ణ మాదిగ. ఈ విధంగా షెడ్యూల్ కులాల ఐక్యతను దెబ్బతీయడం మందకృష్ణ నాయకత్వం ఏర్పడ్డది.
ఇప్పుడు మాయావతి గారి డిమాండ్స్ ఏంటి? అసలు ఎందుకు వర్గీకరణకు వ్యతిరేకంగా మీరు పోరాటం చేస్తున్నారు?
ప్రజెంట్ ఉన్న మనువాదులు ఏదైతే ఉన్నదో భారత రాజ్యాంగాన్ని అమలు పరచకుండా ఎస్సీలను విడగొట్టే మార్గం లోపట మరి ఒక ABCD వర్గీకరణ మందకృష్ణను దగ్గర తీసి మిగతా వర్గాలనందరినీ విడదీసే మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు మరి భారతదేశం లోపట మరి బహుజనులు రాజ్యాధికారం కావాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నట్టు ఎస్సీ ఎస్టీలే దీనికి నాయకత్వం వహించి బహుజనులను ఏకం చేసి అంతిమంగా కేంద్రంలో రాజ్యాధికారం రావాలనే దిశలో పయనిస్తున్న మాయావతి యొక్క నాయకత్వాన్ని, తర్వాత బహుజనుల బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కాన్సెప్ట్ను బ్రేక్ చేస్తున్నాడు కాబట్టి మాయావతి ఈరోజు మందకృష్ణ తీసుకున్న స్టెప్ను వ్యతిరేకించి, అదేవిధంగా బీజేపీ పార్టీ ఏదైతే నరేంద్ర మోడీ ఆధిపత్య వర్గాలకు పెద్దపీట వేస్తూ, అదేవిధంగా అంబానీ అదానీలకు పెద్ద సౌకర్యాలు కల్పిస్తూ మరి రాజ్యాంగాన్ని త్వరలో మనువాదాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకు పోతున్నాడు కాబట్టి మాయావతి గారి నాయకత్వమే ఈరోజు బహుజనులకు రాజ్యాధికారం వస్తుంది.
ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే బహుజన్ సమాజ్ పార్టీ ఒక్క సీట్ రాలేదు. మిగతా చోట్ల కూడా చాలా చోట్ల, అంటే ఉత్తరప్రదేశ్లో కూడా దాదాపుగా మొన్నటి ఎలక్షన్లో రాని పరిస్థితి ఉన్నది. అసలు ఎందు మూలంగా అసలు మీ నిర్ణయాల వల్ల తప్ప, లేకుంటే మీరు ప్రజల్లోకి తీసుకెళ్లడంలో పొరపాటు జరిగిందా, లేకుంటే పార్టీ మీద ఇన్ని సంవత్సరాల నుంచి పరిపాలించింది కాబట్టి అని ఉత్తరప్రదేశ్లో కానీ ఇక అది పాత పడ్డది అని అనుకునే పరిస్థితికి వచ్చిందా, లేకుంటే ప్రజల్లో కూడా ఏ విధంగా బహుజన్ సమాజ్ పార్టీ గురించి ఉత్తరప్రదేశ్లో కానీ ఇక్కడ కొత్తగా వచ్చింది మొన్న సార్ వచ్చినప్పుడు అంతకుముందు ఉన్నప్పటికి కూడా ఉనికిలోకి బాగా వచ్చింది ఏంటంటే ఆర్ఎస్పి గారు ఉన్నప్పుడు కొంచెం బాగా వచ్చింది. అలాంటప్పుడు ఎందుకు రాలేకపోతున్నారు ప్రజలు? దీని గురించి ఉత్తరప్రదేశ్లో కానీ ఇక్కడ కానీ ఏం ఆలోచించుకుంటున్నారు అని మీరు భావిస్తున్నారు?
నా యొక్క అభిప్రాయం, దళితులు బహుజనులు రాజ్యాధికారానికి రాకపోవడం మాన్యవర్ కాన్షీరామ్ ఉన్నప్పుడు అతని నాయకత్వం లోపల ప్రతి గడప గడపకు మాన్యవర్ కాన్షీరామ్ నేతృత్వంలో మాయావతి ఉవ్వెత్తుగా పనిచేయడం, ఎక్కడైతే మనవాద పార్టీలు ఉన్నా కానీ మన బహుజన సమాజ్ పార్టీ రాజ్యాధికారం వచ్చింది. అదేవిధంగా తెలంగాణలో కూడా రాజ్యాధికారం రావాలనే దిశలో ఒక బ్యూరోక్రాట్ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మరి తను ఒక స్వేరోస్ అనే సంస్థ ఏర్పాటు చేసి తను ముఖ్యమంత్రి అవుతాననే ఒక వ్యక్తిగత స్వార్థంతోనే వచ్చినట్టు అవపడ్డది నాకు. ఎందుకంటే మాయావతి గారి నేతృత్వంలో పనిచేస్తూనే సీఎం సీఎం అనే నినాదం అనేది నాకు, ఎందుకంటే భారతదేశ ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేలు గాంధీ ముఖ్యమంత్రి గారు. మరి ఆ రోజు ఉవ్వెత్తున ఒక ప్రచారమే జరిగింది. కానీ మన మాన్యవర్ కాన్షీరామ్ బూత్ కమిటీలను ఏర్పరిచి, సెక్టర్ కమిటీలను ఏర్పరిచి ప్రజలను చైతన్యం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ సిద్ధాంతాన్ని ప్రచారం చేయడం లోపల వెనుకబడడం లోపలనే మనం తెలంగాణలో ఆర్ఎస్పి నాయకత్వంలో విఫలమైన.
మరి ఇప్పుడు ఎట్లా బహుజన్ సమాజ్ పార్టీ భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది? బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణలో మళ్ళీ అధికారంలోకి వస్తుందని మీరు భావిస్తున్నారా అసలు?
బహుజన్ సమాజ్ పార్టీ అంతిమంగా ఈ మనువాద రాజకీయాల లోపల వివక్ష ఎప్పుడైతే ఏర్పడదో, జనాలకు ఎప్పుడైతే క్రష్ అవుతుందో ఎక్కువ, ఇంకా మరి రాజ్యాంగ ఫలాలు అందకుండా అట్టడుగు స్థాయి నుంచి కూడా మరి ఫలాలు అందనప్పుడు చైతన్యం ఒక నాయకుడు అనేవాడు నిస్వార్థంగా మరి రాజ్యాధికార దిశలో మరి ఒక స్వార్థం లేకుండా పనిచేసినప్పుడు మాయావతి ఏ విధంగానైతే 25 ఏళ్ళ నుంచే ఈ బహుజనులకు రాజ్యాధికారం కావాలనే సిద్ధాంతం మీద పనిచేసిన నాయకత్వం లోపలనే అదేవిధంగా మన తెలంగాణలో కూడా ఒక నాయకుడు అనేవాడు మిగతా అన్ని వర్గాలను కలుపుకోబోయి బీసీలకు కూడా ఈరోజు భారత రాజ్యాంగంలో ఉన్న 340 ఆర్టికల్ ఏదైతే ఉన్నదో దాన్ని అమలుపరచడానికి బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పడిన విముక్తి కల్పిస్తానే దృష్టితోని చైతన్యం చేసినప్పుడే ఇక్కడున్న తెలంగాణలో కూడా మనం ఒక 5 సంవత్సరాలు కాకుండా 10 సంవత్సరాలైన బహుజన రాజ్యం వస్తుందని నేను అభిప్రాయపడుతున్నాను.
ఇంకో విషయం, వర్గీకరణ విషయానికి వచ్చే వరకు అంటే అసలు వర్గీకరణ అనేది కింది స్థాయి వాళ్ళకు కూడా రావాలని మందకృష్ణ గారు అంటే ఉన్న రిజర్వేషన్ పెంచలేదు, ఉన్న రిజర్వేషన్నే మనం సమభాగాలుగా పంచుకోవాలనే ఉద్దేశంగా వర్గీకరణ పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. మరి దాంట్లో నష్టం ఏమున్నది?
ఇప్పుడు జనాభా ప్రకారంగా ఆ రోజు 1935లో ఉన్న కులగణన ప్రకారం ఎస్సీలకు 15% అన్నారు. కానీ ఈరోజు మరి కొంత అక్షరాస్యత ఏర్పడ్డ విద్యావంతులు అయినప్పుడు కూడా 15% కాకుండా దేశంలో 20% దానిక ఎస్సీలు ఎస్టీలు 10% వరకు ఏర్పడ్డారు. మరి ఆ ఫలాలను సాధించాలంటే ఈ 15% కాకుండా మరి bsp యొక్క మేనిఫెస్టో ఏదైతే రాజ్యాంగ మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టో ప్రకారం ఎవరి జనాభా ఎంతో ఆ కులగణన చేసి ఆ జనాభా ప్రకారము ఈ 15 కానీ 20% మనం రాజ్యాధికారం వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేస్తేనే ఇక్కడున్న బడుగు బలహీన వర్గాలకు ఒక రిజర్వేషన్ ఫలాలు అందిస్తామనే నమ్మకం ఉంది.
ఓకే సార్, ఇప్పుడు అంతిమంగా మీరు ఇప్పుడు అన్ని కులాలకు కానీ ఆ తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకు కానీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు బహుజన్ సమాజ్ పార్టీ ఒక సీనియర్ నాయకులు?
బహుజన్ సమాజ్ పార్టీ యొక్క సిద్ధాంతం అనేది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ఏంటంటే మత ప్రసక్తి లేని, కుల వివక్ష లేని, అందరి సోదర భావంతో ఈక్వాలిటీ ఉన్న రాజ్యాంగం బేస్ మీదనే ఈ దేశం విముక్తి అవుతుంది. మరి ఆ రాజ్యాంగం బేస్గా మిగతా బహుజనులందరూ ఓటు అనే ఆయుధము తీసుకున్నప్పుడు ఓటును అమ్ముకోకుండా ఈ ఆధిపత్య వర్గాలు డబ్బును విచ్చలవిడిగా ప్రవహిస్తుంది కాబట్టి ఓటు నమ్ముకున్న తర్వాత ఎంతైతే డబ్బు ఖర్చు పెట్టిందో అంత రెట్టింపు సంపాదనకు ప్రాజెక్టుల ద్వారా కావచ్చు, ఇండస్ట్రీ ద్వారా కావచ్చు, భూముల ద్వారా కావచ్చు, కొన్ని నూటికి 10% వర్గాలు డెవలప్ అవుతున్నారు. కాబట్టి ఓటు నమ్ముకోకుండా బహుజనులు చైతన్యమై మన bsp ద్వారా రాజ్యాంగ అధికారం వచ్చినప్పుడు మనం ఈ భారతదేశంలో ఈక్వల్గా డెవలప్ అవుతుందని అని బహుజనులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay sir, thank you, thank you very much.
Thank you. జై భీమ్, జై భారత్.
జై హింద్.